ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనములు తెలియజేయుచుంటున్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన కొరకు ఈ లోకానికి వచ్చి రక్తం కార్చి చనిపోయి మూడో దినమున తిరిగి లేచిన దేవుడుగా ఉంటున్నాడు. అయితే దేవుని యొక్క గ్రంథంలో నుంచి ఒక మాట ఇక్కడ చెప్పబడతా ఉంటున్నది. దేవుడైన యెహోవా స్తుతింపబడును గాక, ఆయన మాత్రమే ఆశ్చర్య కార్యములు చేయువాడు. దేవుడైన యెహోవా స్తుతింపబడును గాక, ఆయన మాత్రమే ఆశ్చర్య కార్యములు చేయువాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. కీర్తనలో డెబ్బై రెండు పదిలో ఈ మాట చెప్పబడతా ఉంటున్నది. అయితే ఒక కుర్రవాడు ఆయన దేవుని యొక్క వాక్యమును చదవాలని, దేవుని యొక్క వాక్యములో ఎదగాలని ఆశ కలిగి ఆయన జీవిస్తుంటున్నప్పుడు దేవుడు ఆయన పట్ల ఎంతో ఆశ్చర్య కార్యములు చేసినాడు. అదే ఇప్పుడు మనము చూసుకుందాము. నాని పార్కులో కూర్చుండి బైబిల్ చదువుకుంటున్నాడు. అయితే దేవుడు చేసిన అద్భుత కార్యములను చదవ చదవగానే హల్లెలూయా, దేవునికి స్తోత్రమని సంతోషంతో గట్టిగా అరిచాడు. అట్లా అరిచినప్పుడు ఆ పార్కు ఆ పార్కులోనికి వచ్చిన రామారావు నానిని చూశాడు. ఆ రామారావు నానిని చూసి, ఎందుకు నువ్వు అంత గట్టిగా దేవునికి స్తోత్రము హల్లెలూయా అని పలికావని ఆయన అడిగాడు. అప్పుడు ఆ సంతోషము గట్టిగా అరిచాడు. అప్పుడే పార్కుకు వచ్చిన రామారావు నానిని చూసి చూశాడు. రామారావు ఎంఏ చదివేవాడు. తాను చాలా తెలివైన వాడని అతని అభిప్రాయాలను నాని దగ్గరకు వచ్చి ఎందుకు అంత గట్టిగా అరిచావని అడిగి అడిగాడు. అందుకు నాని, అంకుల్, దేవుడేమి చేశాడో తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏం చేశాడో నీకు తెలుసా అని ఆయన అడిగాడు. ఇశ్రాయేలీలను, దేవుని యొక్క ప్రజలను ఆయన ప్రజలను నడిచి వెళ్ళుటకు వీలుగా ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేశాడని అద్భుతమైన అద్భుతమైన సాక్ష్యాన్ని ఆ యొక్క రామారావుకు నాని చెప్పాడు. అప్పుడు రామారావు రామారావు నాని, నీ మీద జాలి పడతా జాలిపడ్డాను అని పక్క కూర్చుండబెట్టి, అది అద్భుతము కాదు, చెప్పాలని అది సామాన్యమైన విషయమే అని ఎర్ర సముద్రంలో ఆ సమయంలో పది అంగుళాల లోతు కల సముద్రము పరిశోధకులు తేల్చి చెప్పారు అని నానికి రామారావు చెప్పాడు. అప్పుడు రామారావు, కాబట్టి పది అంగుళాల లోతు గల నీటిని దాటుట గొప్ప విషయము కాదే అన్నాడు. అట్లా నానికి రామారావు చెప్పినప్పుడు ఆయనకు చాలా బాధ వేసింది. ఆయన కృంగిపోయే స్థితిలో ఉన్నాడు. అటువంటి సమయంలో నాని ఏం చేయాలని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు నాని బిక్కముఖం వేసి రామారావును చాలా తృప్తి కలిగి కలిగింది. తాను ఏమీ తెలియని ఒక అమాయకునికి జ్ఞానోదయం కలిగించానని తృప్తిపడి లేచి రెండు అంగుళాలు వేశాడు. అప్పుడే వెంటనే నాని మునుపటి కంటే గట్టిగా హల్లెలూయా హల్లెలూయా దేవునికి స్తోత్రములని అరిచాడు. అట్లా అరిచినప్పుడు ఇక్కడ అరిచాడు, దేవునికి స్తోత్రములు అని అరిచాడు. రామారావు వెనక్కి తిరిగి ఎందుకు అంత సంతోషముగా అని అడిగాడు. అప్పుడు అందుకు నాని, నేను తలంచిన దానికంటే దేవుడు చాలా గొప్పవాడు. ఇశ్రాయేలును ఎర్ర సముద్రమును దాటించుటే ఏ కాక ఐగుప్తుల సైన్యమును సముద్రములో ముంచి వేశాడు. అది పది అంగుళాల నీటిలో అడుగు రామారావు తెల్లబోయాడు. అతని ముఖములో కత్తివాటుకు నెత్తురు చుక్క లేదు. అట్లా దేవుడు నానికి ఆయన యొక్క జ్ఞానం చేత, ఆయన యొక్క వివేచన చేత దేవుడు మళ్ళీ ఆయనకు తలంపునిచ్చి ఐగుప్తులను సముద్రంలో ముంచివేశాడు. అది గొప్ప ఆశ్చర్యమని ఆయన చెప్పుట రామారావు బిక్కుముఖమేసి ముఖములో నెత్తురు చుక్క లేకుండా తను బాధపడుతూ తను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అంటే దేవుడు మానవుని పట్ల ఆయన ఎంతో ఆశ్చర్య కార్యాలను చేసే దేవుడుగా ఉంటున్నాడు. అందుకే దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక. దేవుడైన యెహోవా ఎప్పుడైనా ఆయన స్తుతించబడే దేవుడు, గొప్ప దేవుడు. ఆయన మానవులందరూ కూడా స్తుతించినప్పుడు ఆయన వారికి మంచి జ్ఞానమును వివేచనను దయచేసి ఆయన నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. అందుకే ఆయన మాత్రమే ఆశ్చర్య కార్యములు చేయగలడు. ఈ లోకంలో ఏ మానవుడు కూడా ఆశ్చర్య కార్యములు చేసేవారు లేరు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే ఆశ్చర్య కార్యములు చేసి మానవులకు మంచి జ్ఞానమును, వివేచనను, సమస్తమును దయచేసి ఆయన మానవుని పరలోక రాజ్యం తీసుకువెళ్ళడానికి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. దేవుడు అంటున్నాడు, నేనే మార్గం, సత్యం, జీవం, నా ద్వారానే తప్ప ఎవడు కూడా తండ్రి యొద్దకు రాలేడు. ఒకవేళ నీకు జ్ఞానము కొదవగా ఉన్నట్టయితే ప్రభు అయిన యేసుక్రీస్తును నువ్వు జ్ఞానం అడిగినట్టయితే ఆయన నీకు జ్ఞానమును దయచేసి నిన్ను ప్రేమించి ఆయన పరలోక రాజ్యం తీసుకువెళ్తాడు. దేవుడు ఈ యొక్క నానికి రామారావుకు చెప్పిన గొప్ప ఆశ్చర్య కార్యాన్ని దేవుడు చేశాడని నాని నమ్మి ఆయన దేవుని పట్ల ఎంతో సంతోషించాడు. ఈ సంతోషమును నువ్వు కూడా పొందాలని దేవుడు ఈ సమయంలో నీకు తెలియపరుస్తాడు. దేవుడు మాటలు దీవించును కాక. ఆమేన్.